వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. సౌత్ లో bjp ఆశలు పెట్టుకున్న రాష్ట్రం karnataka. దేశవ్యాప్తంగా ఉత్తర భారతదేశంలో సీట్లు తగ్గితే దక్షిణ భారతదేశంలో సీట్లు పెంచుకోవటం ద్వారా తన ఆధిపత్యాన్ని నిలుపుకోవాలని పెద్ద ఎత్తున bjp ప్రయత్నం చేసింది. అందుకే సౌత్ లో ప్రధానంగా bjpకి పట్టున్న karnatakaలో సీట్లని నిలబెట్టుకోవటం ద్వారా అధికారాన్ని నిలబెట్టుకోవాలనే ఆశల వైపు bjp పయనించింది. కానీ అసలు karnatakaలో ఏం జరిగింది, ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ ఏం చెప్తున్నాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు ఉన్నాయి అనే విషయాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే bjp ఆశలు గల్లంతైనట్టు మనకి karnatakaలో ప్రస్తుతం వస్తున్న ట్రెండ్స్ ప్రకారం అర్థమవుతుంది. గత ఎన్నికల్లో 2019లో 28 పార్లమెంట్ స్థానాలున్న karnatakaలో 26 స్థానాలు bjp కైవసం చేసుకున్న పరిస్థితి ఉంది. అప్పుడున్న రాజకీయ పరిస్థితులకి ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న సమయంలో 2024లో ఉన్న రాజకీయ పరిస్థితులే bjpకి పెద్ద మైనస్గా మారిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒకటి, ఆ సందర్భంలో దేశంలో bjp అధికారంలో ఉంది, రాష్ట్రంలో కూడా bjp అధికారంలో ఉన్న సందర్భంలో 2019లో ఎలక్షన్స్లో bjp ఆధిపత్యంలోకి వచ్చి ఎక్కువ పార్లమెంట్ స్థానాల్ని గెలుచుకోవడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో karnatakaలో bjp పరిపాలనలో ప్రధానంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే పరిపాలన చేయడం, బొమ్మై పెద్ద ఎత్తున అనేక వివాదాస్పద విషయాలు తీసుకురావడం, పరిపాలనలో సంస్కరణలు తీసుకురావడం, ఈ రకంగా మత విద్వేషాల కేంద్రంగానే karnataka ఒక ప్రయోగశాలగా మారటం ఫలితంగా అసెంబ్లీ ఎలక్షన్స్ లో bjp ఓడిపోయి అక్కడ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు ఇవి. కాబట్టి ఈ సందర్భంలో కాంగ్రెసే అధికారంలోకి ఎక్కువ సీట్లు గెలుస్తుందని ప్రజలు అనుకుంటున్నారని అందరూ ఊహిస్తున్న తరుణంలో ఎగ్జిట్ పోల్స్ కానీ bjp సంబంధించిన నాయకత్వం కానీ karnatakaని క్లీన్ స్వీప్ చేస్తుంది bjp అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆ రకంగా ఆశలు కూడా bjp నాయకత్వం పెట్టుకుంది. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి? karnataka ప్రజలు పెద్ద ఎత్తున bjpకి షాక్ ఇచ్చారు. అక్కడున్న ప్రస్తుతమైన ట్రెండ్స్ ని చూస్తే, ఈ రౌండ్స్ లో జరుగుతున్న తాజా లెక్కల్ని మనం పరిశీలిస్తే అక్కడ bjp party 16 స్థానాల్లోనే ఆధిపత్యంలోకి రావటం జరిగింది. అంటే గతంలో 26 స్థానాలున్న bjp ఇప్పుడు 16 స్థానాలకు పరిమితం కావటం అంటే 10 సిట్టింగ్ స్థానాల్ని కోల్పోవటం అనేది ప్రధానంగా జరిగింది. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ 10 పార్లమెంట్ స్థానాల్లో ఆధిపత్యంలోకి రావటం జరిగింది. జేడీయూ 2 స్థానాల్లో ఆధిపత్యంలోకి వచ్చింది. అయితే karnataka రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. bjp అక్కడ గెలవటానికి అనేక రకాల ప్రయత్నాలు చేసింది. సౌత్ మిషన్ పేరుతోటి karnatakaని ప్రత్యేక దృష్టి పెట్టి ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ పెద్ద ఎత్తున ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. అదే సందర్భంలో జేడీఎస్ ని కూడా మిత్రపక్షంగా కలుపుకొని కూటమిలో భాగస్వామ్యంగా పోటీ చేపించారు. కానీ జేడీఎస్ సంబంధించిన రెజ్వల్ రేవన్న ప్రజ్వల్ రేవన్నకి సంబంధించిన ఇష్యూ ముందుకు, అమ్మాయిల ఇష్యూ ముందుకు రావటం అనేది అక్కడ ఒక మైనస్ గా మారింది. అదొక కూటమిగా తను ఇతర దేశాలు పారిపోయినా కానీ bjp ఏం మాట్లాడలేదు అనేది, మహిళల మీద అత్యాచారాలకు పాల్పడ్డ ఒక దోషికి bjp అండగా నిలబడ్డదన్న ఒక ట్రెండ్స్ ప్రజల్లోకి పోవటం ఒక మైనస్ గా bjpకి అక్కడ మారిన పరిస్థితి కూడా ఉంది. అదే సందర్భంలో karnatakaకు సంబంధించి పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా బొమ్మైని పోటీ చేపించారు, జగదీష్ షెట్టర్ మాజీ ముఖ్యమంత్రులు, ముగ్గురు ముఖ్యమంత్రుల్ని ప్రధానంగా పోటీ చేపించడానికి bjp ప్రయత్నం చేసినా కానీ ఆ సీట్లు ఏం రాలేదు. అదే సందర్భంలో యడియూరప్పని గతంలో ఏజ్ అయిపోయిందని, లేదు karnataka రాజకీయాలకి ఈయనకు పనికి రాడని bjp పక్కన పెట్టింది. కానీ ఎలక్షన్స్ లో ఓడిపోతామనే పేరుతోటి మళ్ళీ యడియూరప్పని రాజకీయాల్లో క్రియాశీలకం చేయడం, తన కొడుకు ఎక్కడ bjp అధ్యక్ష పదవికి ఇవ్వడం, తర్వాత బళ్ళారి మైన్స్ గాలి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా bjp దూరం చేసింది గత ఎలక్షన్స్ లో. కానీ వాళ్ళను కూడా మళ్ళీ బతిలాడుకొని మరి వాళ్ళందరినీ బీజేపీలోకి పట్టుకొచ్చినా కానీ, అంటే అన్ని శక్తులు ప్రయోగించిన సౌత్ లో karnatakaలో విజయం సాధించడానికి bjp సర్వశక్తులు ఒడ్డినా కానీ అక్కడ ప్రజలు బీజేపీకి వ్యతిరేకంగా తీర్పిచ్చారనేది వాస్తవం. సౌత్ కలలు కన్నదాన్ని bjp యొక్క ఆశల్ని అక్కడ ప్రజలు అడియాశలు చేశారనేది ప్రస్తుతం ఉన్న రిజల్ట్ బట్టి చూస్తే మనకి స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.